ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమః శివాయ.
ఓం అరుణాచలేశ్వరాయ నమః. నేను తెలిసిందే మీకు, ప్రస్తుతం నేను అరుణాచల గిరిపైన నేను ధ్యానం చేసుకునే ప్రదేశంలో ఉన్నాను అన్నమాట. ఈ ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇవన్నీ కూడా నేను పూజించుకునే శివలింగాలు. అయితే నేను రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందని చెప్పి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే ఈరోజు నేను ధ్యానంలో కూర్చుంటే నాకు ఒక చిన్న విషయం చెప్పబుద్ధి అయిందన్నమాట మీకు. సో దానికోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. అరుణాచలం గురించి చాలామంది ప్రవచనకర్తలు చాలా గొప్పగా చెప్పారన్నమాట. పురాణాలు కూడా అంత గొప్పగా వర్ణించాయి అరుణాచల క్షేత్రం గురించి. అయితే చాలామందికి డౌట్ ఉంది, ఇప్పుడు ఈ మోడర్న్ టెక్నాలజీ రావడం వల్ల చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట. ఇప్పటికీ అరుణాచలంలో సిద్ధ పురుషులు తిరుగుతారా, అంత శక్తి అరుణాచల క్షేత్రానికి ఉందా, అంత శక్తి అరుణాచల గిరికి ఉందా, ఇప్పటికీ సిద్ధ పురుషులు ఇక్కడ తిరుగుతూ ఉంటారా, అలాంటి మహిమలు చేస్తూ ఉంటారా అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉందన్నమాట. సో దానికోసమని నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను ఈ అరుణాచలంకి వచ్చి కొద్ది రోజులు అవుతుంది, కానీ ఈ జీవితాంతం గుర్తుండిపోయేటువంటి అనుభవాలు నాకు అరుణాచలేశ్వరుడు ప్రసాదించాడు. అలాగే ఇక్కడ పక్షులు, ఇక్కడ ఉన్నటువంటి జంతువులు కూడా చాలా ప్రేమశీలత కలిగి ఉంటాయి అన్నమాట. పొరపాటున ఏదన్నా అడవి జంతువు కనపడినా కూడా అవి ఎటువంటి హాని చేయవు, అంత గొప్ప ప్రదేశం ఇది. యాక్చువల్లీ ఏం చెప్పాలంటే మీకు అక్కడ కనబడుతుంది అడవి చింపాంజీలు ఉన్నాయన్నమాట, అక్కడ ఫుల్గా ఉన్నాయి. కానీ అవి ఏం చేయవు మనల్ని. అసలు దాని పిల్లల్ని వెళ్ళి తీసుకున్నా కూడా అవి చాలా ప్రేమగా మన దగ్గరకు వచ్చి ఉంటాయి, కానీ ఏం చేయవు. అదే మిగతా ప్రదేశాల్లో మీరు దాని దగ్గరికి వెళ్తేనే అది కొరికేస్తుంది అనమాట. కానీ ఇప్పటికీ ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అరుణాచల గిరిలో ఉంది అని చెప్పడానికి నేను ఈ వీడియో చూస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే చాలామందికి ఇక్కడ సిద్ధ పురుషులు కనపడ్డారన్నమాట. ఇక్కడ నేను సాధువులతో కలిసి ఈ అరుణాచల గిరిపైన ఉండడం వల్ల ఎన్నో మధుర అనుభూతులు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళంతా నాతో ఒక స్నేహితుడు, ఒక ప్రాణ స్నేహితుడు వల్లే నాతో షేర్ చేసుకున్నారన్నమాట. ఇక్కడ తిరిగే సాధువులే కాదు, పక్క దేశాల నుంచి వచ్చే ఫారినర్స్ కూడా వాళ్ళకి ఎన్నో అనుభవాలు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళ అనుభవాలని నాతో షేర్ చేసుకున్నారు. ఇక్కడ నేను ప్యూర్ హార్టెడ్గా చెప్తున్నాను కదా, అరుణాచలము ఇప్పటికీ సిద్ధ పురుషులకి ఆనవాలం అండి. ఇప్పటికీ సిద్ధ పురుషులు తిరుగుతూనే ఉంటారు. నాకే ఎన్నో అనుభవాలు ఉన్నాయి, కానీ నేను అవి చెప్పుకోలేను. కానీ కొన్ని అంటే మేము మాట్లాడుకుంటున్నప్పుడు తెలియకుండా కొన్ని వాయిస్ రికార్డులు చేశాను అన్నమాట, వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి. సో నేను ఆ వీడియో ఆ ఆడియో టేప్ వరకు మీకు వినిపిద్దామని చెప్పేసి, అంటే ఒకరిది ఇద్దరిది కాదు, ఆల్మోస్ట్ నా దగ్గర ఒక ఐదారు మందిది ఉంది. నేను అంతకుముందు విన్నవన్నీ కూడా నేను రికార్డ్ చేయలేదు. కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క సాధువు కూడా ఒక తెలియని ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి సిద్ధ పురుషులతో ఏదో ఒకటి జరుగుతుందన్నమాట. సో నేను ఆ విషయాన్ని మీకు షేర్ చేద్దాము, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్తో మీకు షేర్ చేద్దాము. ఇక్కడ నాకు కరోనా పాండమిక్ టైంలో నేను అరుణాచలంకి వచ్చి నేను ఇక్కడ కొన్ని రోజులు స్టక్ అయిపోయాను అన్నమాట. పాండమిక్ టైంలో, కరోనా టైంలో నేను ఇక్కడికి వచ్చి అరుణాచలంలో కొన్ని రోజులు స్ట్రక్ అయిపోయాను అనమాట. ఆ టైంలో నేను అరుణాచలం గురించి వీడియోలు చేయడం, నా ఛానల్ స్టార్ట్ చేయడం, తర్వాత మంచి రెస్పాన్స్ రావడం, తర్వాత నేను కంటిన్యూ చేయడం, తర్వాత ఈ అరుణాచల క్షేత్రానికి నేను అట్రాక్ట్ అయిపోయి ఇక్కడే ఉండిపోవడం, చాలా కోఇన్సిడెన్స్గా అన్నీ అలా పై పైన జరుపుకొని వచ్చేసాయి. అప్పుడే చాలామంది నాకు సాధువులతో మంచి ఇంటరాక్షన్ ఏర్పడింది అనమాట. వాళ్ళతో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళు చాలా షేర్ చేశారు నాకు. నాకు ఒక ఇక్కడ సాధన చేసే ఒక సాధకుడు అయితే ఆ టైంలో ఏం చెప్పాడంటే, ఒక గురువు కోసం అన్వేషిస్తూ అరుణాచలానికి వస్తే మాత్రం ఇక్కడ గురువు దొరుకుతారు అని చెప్పేసి అన్నారు. అది ఎలా స్వామి, ఇప్పుడు ఎలా దొరుకుతారంటే, అరుణాచల క్షేత్రంలో మాత్రం నాకు గురువు లేదు అని తప్పిస్తూ ఉంటే ఆ గురువుని సాక్షాత్తు పరమశివుడే పంపిస్తాడు. అయితే ఇక్కడికి గురు రూపంలో వచ్చేది ముగ్గురు మాత్రమే వస్తారు. ఒకటి అగస్త్య మహర్షి, రెండు రమణ మహర్షి, మూడు సాక్షాత్తు పరమశివుడే వచ్చి ఇక్కడ జ్ఞానోపదేశం చేస్తారంట. ఆ విధంగా అప్పుడు చెప్పాడు. కానీ నేను అన్ని చాలా లైట్ తీసుకున్నాను. కానీ అది జరిగిన ఒక అదే ప్రతి నెల అలా కార్తీక పౌర్ణమికి నేను అలా వచ్చేవాడిని. ఇక్కడ చాలామందితో నేను కొలాబరేట్ అయ్యేవాడిని, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ఏంటి అని చెప్పి. చాలామంది కూడా అగస్త్య మహర్షి గురించి చాలామంది చెప్పారు. అగస్త్య మహర్షి మాకు కనబడతారు, ఈ విధంగా జ్ఞా ఒక ఏదో ఒక విషయం చెప్పేసి వెళ్తారు, ఏదో ఒకటి జరుగుతుంది. తర్వాత రమణ మహర్షుల వారు వస్తారు, శివుడు, ఈ విధంగా చాలా చెప్పారన్నమాట. అప్పుడు నాకు అప్పటికి ఇంకా నమ్మకం గట్టిగా దృఢపడింది. రీసెంట్గా కొన్ని నేను ఇక్కడ సాధువులతో ఉండడం వల్ల ఏంటంటే, ఒక ఫారినర్ అన్నమాట, అతని పేరు చెప్పను, అతను నేను రికార్డ్ చేయడం అంటే వాయిస్ రికార్డ్ చేయడం తను చూశాడు. తను ఏం చెప్పాడంటే, నాది ఏది బయట పెట్టద్దు, కానీ కొంచెం కాన్ఫిడెన్షియల్గా పెట్టండి అని చెప్పేసి అన్నాడు. సో నేను కొంచెం కాన్ఫిడెంట్ అంటే తన పేరు, ఎక్కడ ఏరియా ఏంటి చెప్పకుండా, అయితే తను ఫారినర్ అన్నమాట, వేరే దేశస్థుడు. దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి అరుణాచల క్షేత్రానికి వస్తున్నాడు.
అతని పేరు కూడా ఇక్కడ తమిళ వాళ్ళ పేరుతోనే కలిసి ఉంటుంది. ఇంకా నేను దానికంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేను. చాలా సర్వసాధారణంగా ఉంటారన్నమాట ఆయన. ఆయన తన ఎక్స్పీరియన్స్ని నాతో సో బెస్ట్ ఫ్రెండ్ లాగా షేర్ చేశాడు. నాతో ఆశ్రమంలో చాలా రోజులు ఉన్నారన్నమాట. సో ఆయన ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉంది అని చెప్పేసి మీరు ఒకసారి ఈ టేప్ వినండి. అలాగే ఇక్కడ ఆశ్రమాల్లో కొంతమంది సిద్ధ పురుషులను చూశారు కూడా, వాళ్ళల్లో ఫార్చునేట్గా తెలుగు వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. ఆయన ఏంటంటే ఆల్మోస్ట్ ఒక ఏడెనిమిది భాషలు అనర్గళంగా మాట్లాడగలుగుతారు. ఆయన ఇన్ఫర్మేషన్ కూడా నేనేం చెప్పను, ఎందుకంటే మీరు తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళని ఇవన్నీ అడగడం నాకు ఇష్టం లేదు. సో నేను వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా హిడెన్గా పెడుతున్నాను. మేము మేము మాట్లాడుకుంటున్నప్పుడు వచ్చే సంభాషణని నేను జస్ట్ రికార్డ్ చేశాను. మీ ఆ రికార్డులు అంతా వినండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఇప్పటికీ సిద్ధ పురుషులు తిరుగుతూనే ఉన్నారు. సో నో డౌట్ అండి, ఇక్కడికి ఇప్పటికీ సిద్ధ పురుషులు ఇక్కడ తిరుగుతూనే ఉన్నారు. అసలు ఇక్కడ ఈ గుహలో కూర్చుంటే అసలు అలా కొన్ని గంటలు ధ్యానంలో అలా ఉండిపోవచ్చు అనమాట. ఒక్కోసారి నేను బయటకు వచ్చిన తర్వాత వీడియోలు చేస్తూ ఉంటాను, ఏంటి నిద్రపోయేసి వస్తున్నారా అని చెప్పేసి అనుకుంటారు. కాదు, నేను ధ్యానం చేసి వస్తుంటాను లోపల నుంచి. మంచి ఎక్స్పీరియన్సెస్. నేను ఇప్పుడు మళ్ళీ స్నానం చేసి నా శివయ్యకి నేను అభిషేకం చేసుకోవాలి, వెళ్ళి బిల్వపత్రి తెచ్చుకోవాలి. ఇక్కడ ఇంకో శివలింగం ఉందన్నమాట, అలా కింద కూడా ఇంకోటి ఉంది. అలా మూడు లింగాలకి నేను అభిషేకం చేసుకొని స్వామివారిని పూజించుకొని అరుణాచల క్షేత్రంలో నా జన్మని సార్థకత చేసుకుంటున్నాను. ఆ టేప్ వినండి, మీకు అర్థమవుతుంది. ఇప్పటికీ అరుణాచల క్షేత్రంలో సిద్ధ పురుషులు తిరుగుతూనే ఉంటారు. మీకు ఏదన్నా సమస్య వస్తే మీరు మీరు అడిగే ఆ సమస్య చాలా నిజాయితీది అయితే దేవతలే వచ్చి సాక్షాత్తుగా దాన్ని తీర్చేసి వెళ్తారు అన్న దానికి నిదర్శనాలు చాలా ఉన్నాయి, కోకొల్లలు ఉన్నాయి. అసలు అసలు అరుణాచల గిరి కింద ఉంటేనే అన్ని ఎక్స్పీరియన్స్ ఉంటే నేను సాక్షాత్తు అరుణాచలేశ్వర స్వామి ఒడిలో ఉన్నాను అన్నమాట. అంటే అరుణాచల గిరి పైన ఉన్నాను, ఆయన సాక్షాత్తు ఆయన ఒడిలో ఉన్నట్టే చాలా ఎక్స్పీరియన్స్ అయితే నేను షేర్ చేశాను. సో నాకు చాలా గొప్ప అనుభవాలు అరుణాచల క్షేత్రంలో ఉన్నాయి. సో ఈ ఆడియో టేప్ వినండి. ఇప్పటికీ అరుణాచలం మీద మీకు ఏదన్నా కొంచెం కించిత్ ఏదన్నా నమ్మకం లేకుండా ఉంటే ఖచ్చితంగా నమ్మండి, లేదా నన్ను వచ్చి కలవండి. నేను మీ మీ కష్టాలు మీ కన్నీళ్ళకి నేను సమాధానం చెప్తానన్నమాట. కష్టాలు కన్నీళ్ళు ఈ శరీరంతో అలా పోతాయి, కానీ శివభక్తి మాత్రం జన్మ జన్మలా వెంటుంటుంది. మనం చేసే ఈ సాధన కానీ ఈ శివ పూజలు కానీ అన్నీ కూడా మన వెంట వస్తాయి అన్నమాట. సో ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం arunachala shiva, ఓం arunachala shiva. అలాగే నేను చెప్పడం మర్చిపోయాను, యాక్చువల్లీ నేను మాట్లాడుతున్నప్పుడు ఫోన్లోనే రికార్డ్ చేశాను అనమాట. వాయిస్ చాలా చిన్నగా వస్తుంటుంది, సో మీరు హెడ్ ఫోన్స్ పెట్టుకోండి, మీకు అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ ఫారినర్ ఉంది ఇంగ్లీష్లో ఉంటుందన్నమాట కన్వర్జేషను. సో మీరు కొంచెం ఇంగ్లీషు తెలిసిన వాళ్ళైతే మీరు అర్థం చేసుకోగలుగుతారు. రెండో టేప్ కూడా పెడతాను, అది తెలుగులో ఉంటుంది, అది మీకు అర్థమవుతుంది. అంటే మేమంతా సంభాషణ చేసుకుంటున్నప్పుడు తీసిన వీడియో అనమాట. So not a problem.
Om Arunachala Shiva.
Agastya Ashramam.
Mm.
He he came he came and told me, I have an order to give you this.
Mm. Mm. Wow.
So you have you take it. So he gave me the statue with his Rudraksha, everything. He just passed it to me.
Mm.
That's you know, that,
Actually, you are very blissful.
yeah, what I mean, yeah, that's what I thought. Yeah, but I mean, you know,
You directly say the Agastya Mahamuni means it's not a not a joke also.
uh, I know, yes, I know, I know, I know.
It's not a simple thing also. He's one of the powerful gurus. You know the Mahavatar Baba?
Yes, yes,
He uh, is uh, Agastya Shishya, Shishya only.
yes. That's what I thought. Yeah.
He's still alive in uh, Himalayas.
So I was crying with him.
Mm, mm, mm,
I was crying. He's walking slowly and then coming back.
mm, mm,
I I was crying.
mm,
I said, I need peace.
mm,
I need something from you, something like that.
mm,
He just used his finger to touch my head, something differently, something he did it.
mm, mm.
And then he said, something, he didn't talk. Didn't even talk.
Oh, it's amazing experience, sir.
I was like, yeah, yeah.
I'm very happy to see you today. Oh.
I couldn't even believe, you know. I was, then I realized he's my guru. And then he told me, he told me, while I meditated, meditating, he told me, I'm your guru.
Mm, mm.
So that means from my previous birth or something, I have link with him.
Yeah, definitely.
Definitely I have a link with
You have the link. That's why you reconnecting the this period also.
him. Yes, that's right, yeah, yeah. But the problem I'm having now with the family life, you know, I couldn't concentrate everything properly.
Mm, mm,
I'm, I'm, I have three kids, family life. You know, family means there are lots of trouble, problems, and all these things. I, I couldn't, I'm gonna concentrate doing meditations and all these problems.
mm,
So, you know, I'm, I'm, I'm really sad about that.
mm.
But in, I went to, I went to, you know, Sadragiri. Have you been to Sadragiri?
Oh, no, no.
No? That's one of the other, it's in Madurai side.
Where it is? Okay.
It's another holy place where lots of Siddhas, Siddhas, everyone lives there too.
Okay. Uh, exactly. What's the place?
Sadragiri, Sadura, Saduragiri in, in Madurai side, in Madurai, one of the very powerful place.
Sadaragiri. Saduragiri. Okay. Saduragiri.
Yes, I have experience there too.
Okay. Oh, you almost visited the whole, all holy places in uh, Tamil Nadu.
Yes. <laughs> I, I have a very good experience there too.
Mm.
And then I met one of those uh, guy.
Mm.
He, I mean, everyone said he used to work as a postman.
Mm.
And then I asked him whether I can completely go into the spiritual way.
Mm.
He didn't even know me.
Mm.
He said, no, you have a family, you have kids, children.
Mm. Mm. Mm.
You first of all look after them, do your duty first, and then you come to this side.
Mm. Yeah. That's the responsibility, na?
Yes,
You you must have finished this uh, responsibilities.
that's right. Yeah,
After then you focus on your sadhanas and uh,
that's right. Yes. And then, and then he said, we, we need to go to, there are three lingams here.
mm,
One is Sundara Mahalingam da- down, and the up on the hill, another Mahalingam called, another lingam called Sandana Mahalingam.
mm, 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 mm,
Another lingam is called um, uh, Vanalingam, sorry, Agaya Lingam.
mm, mm,
You know Agaya Lingam, yeah, Agaya Lingam. We couldn't, we, we couldn't go there because rain, it was raining. They said they, the forest, forest department, they closed it. They said, no, you, no one can go.
mm.
Then I was, you know, I was wondering, I couldn't go there. Then the guy, um, the, the postman there, he, I think he's very, you know, very, what is,
Hey, hey, hey.
yeah. And then he said, you want to see the Agaya Lingam?
Mm, mm.
I said, yes. He showed me the Agaya Lingam on his feet, hand.
It's really,
Yes.
it's not a dream. It's a really.
He showed me, it's like a drawing. I, ca-, I can see the lingam here. And then he said, you want to see Tiruvannamalai Lingam?
Oh, ah,
He showed me that too.
wow.
<laughs>
Hey, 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 hey.
Yeah.
Look.
Yeah, he, he showed me everything on his palm, you know.
Oh,
Show us everything on the palm.
hey, really, you are a very lucky person, yeah. That type of sages you have, uh, Mister No.
Yeah. Then, you know, yeah. It's, you know, he, he's very, you know, powerful too. Yeah.
Wow.
Yeah, I mean, I have lots of experience like this, yeah. Somehow, I think with the Arunachaleswara's grace, I have some link from my previous births.
Super, super, super.
Yeah, something, something is there. Yeah.
Definitely.
Yeah.
So that's why Arunachala attracts you from Australia also.
Yeah. <laughs> Yeah.
ఓ.
The Siddhas, yeah. One man was somewhere around eight people, eight or nine people, I don't know exactly. One man was only four feet, but his hair was scrolling on the floor, white hair, golden, white hair scrolling.
You mean he was
They walked towards downside, they went to the inside, and the mirror from the కిటికీలోంచి బయటకు వెళ్ళిపోయారు.
ఉమ్. ఏ కిటికీలోంచి?
బట్ that లాస్ట్ ఉంది, ఆ కిటికీలో ఉన్నారు.
ఆ.
నేను వాళ్ళతో చెప్పడానికి ఏదో చెప్తున్నాను, స్వామి కిటికీ కాదు వాకిలి ఇటు సైడ్ ఉంది, నేను చెప్పాలని వాళ్ళ భాష నాకు అర్థం కావడం లేదు, the language I couldn't understand.
క కల్లోనా? కల్లోనా?
నిజంగా స్వామి పొద్దున్నే నేను పొద్దున్నే నీళ్లు మార్చుకోనేకి వస్తాను తెలుసా, అప్పుడు
ఆ. ఆ. అటు నుంచి వచ్చారా?
ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు. నేను అక్కడ పోయి ఆ కుళాయి పైప్ అక్కడ అటాచ్మెంట్ ఉండింది నాకు అప్పుడు, అక్కడ నీళ్లు పట్టుకునేటప్పుడు ఇక్కడ దిగుతున్నారు.
ఆ, ఆ. ఇక్కడ కింద దిగుతున్నారా?
ఏంది ఇంతమంది దిగుతున్నారు, ఇంత హైట్ ఉన్నారు ఆజానుబాహులు ఒక్కొక్కరు.
ఆ.
అంటే లాస్ట్ అతన్ని చూస్తే నాలుగు అడుగులు ఉన్నాడు, భూమి మీద జుట్టు తగులుతోంది.
ఆ.
గబగబా వాళ్ళు దిగుతున్నారు చాలా స్పీడ్గా. నేను దిగాను, వాళ్ళ లాస్ట్ వరకు వచ్చారు. అయ్యో వీళ్ళు ఇట్లా తిరుగుతున్నారు ఇక్కడ మేరుకు, నాకు పూజకు టైం అవుతుంది, వీళ్ళకి చెప్పాలని నేను ట్రై చేస్తున్నా, వాళ్ళ భాష నాకు అర్థం కావడం లేదు, వాళ్ళ లాంగ్వేజ్ ఏదో తెలియదు నాకు, అర్థం కావడం లేదు.
ఉమ్. ఉమ్.
కిటికీలోంచి బయటకు వెళ్ళిపోయారు.
ఉమ్. అంటే ఈ కిటికీలోంచి బయటికి వెళ్ళారా?
లాస్ట్ నేను కూర్చొని ఆ మేరుకు పూజ చేసేటప్పుడు పక్కన కిటికీ ఉంది, దాని నుంచి బయటకు వెళ్ళిపోయారు.
ఆ, ఆ, ఆ. వాళ్ళు ఇలా దిగుతున్నారు అన్నారు కదా, కిటికీలోంచి అలా ఎలా వెళ్ళారు?
లోపలికి వచ్చారు హాల్లోకి, మండపంలోకి.
హాల్లోకి వచ్చారా?
అప్పుడు పెద్ద స్వామికి చెప్పాను, స్వామి ఇట్లా చూశాను అంటే ఫార్చ్యూన్ మ్యాన్ you are, వాళ్ళు సిద్ధ పురుషులు చాలా తక్కువ మందికి కనిపిస్తారా, నేను ఒకసారి చూశాను అట్లా, నైట్ టైం తిరుగుతారు, you you are enough lucky to see them.
ఆ. ఉమ్. ఉమ్. um. ఉమ్.
చూసాను సాక్షాత్ ఆ మేరు మీద అమ్మవారు కూర్చున్నప్పుడు అమ్మకే పుష్పార్చన చేశాను నేను.
ఉమ్.
లలితనే కూర్చొని ఉంది ఎదురుగా.
ఉమ్. మామూలు కదా మీరు.
చెప్తే నమ్మరు, పిచ్చోడు అనుకుంటారు, కానీ అమ్మవారు ఆ పీఠం మీద కూర్చున్నప్పుడు అందుకే ఆ మేరును అంతా జాగ్రత్తగా చూసుకుంటాను, అట్లా అచ్చు దొరకదు,
ఉమ్. ఉమ్.
అంత మెజర్మెంట్స్తో చేశారు ఆ మేరుని. మాట్లాడుతుంది స్వామి ఆ మేరు.
ఉమ్. సూపర్, మంచి ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి అయితే మీకు ఇక్కడ.
చాలా చాలా ఉన్నాయి ఇక్కడ.
ఉమ్.
I seen God and goddesses.
ఉమ్.
ఎందుకు నేను ఒక డ్రీమ్ వచ్చింది, విభూది పెట్టుకోపోయేటప్పుడు వెంకటేష్ ఉన్నారే, నా చేయి పట్టుకున్నారు, విభూది పెట్టుకోవద్దు అని.
ఉమ్.
ఏంటి విభూది పెట్టుకోవద్దు అంటున్నారు మీరు, నువ్వు భస్మం పెట్టుకోవాలా, ఏం మాట్లాడుతున్నారు, నేనేంది భస్మం పెట్టుకునేది ఏమిటిది,
ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వు భస్మధారణ చేసే సమయం వచ్చేసింది నీకు.
ఉమ్.
భస్మం అంటే తెలుసు కదా, సీతాభస్మం.
ఈ లోపల ఉన్నది.
చితాభస్మం.
ఆ.
అయిపోయింది ఆ డ్రీమ్ అయిపోయింది. ఆఫ్టర్ టూ మంత్స్ కాశీ నుంచి అఘోరి వచ్చారు మళ్ళీ.
ఉమ్.
ఫస్ట్ ఈ రూమ్లో దిగారు పన్నెండు రోజులు.
ఉమ్.
తర్వాత ఈ రూమ్లో ఎవరో ఉన్నారని చెప్పి కింద మండపంలో దిగారు. ఆయనకు ఇక్కడ కొద్దిగా ఇబ్బంది అనిపించింది.
ఉమ్.
మా ఈ మోహన్ వాళ్ళు అరచడం, some so many reasons adjust కాలేకపోయినారు.
హ్మ్.
ఆయన వన్ మంత్ ఉండాలని వచ్చారు. ఫైవ్ డేస్ ఆయన పొద్దున్నే ఆరు గంట ఆరున్నరకు వెళ్ళిపోతారు స్వామి గిరివలము.
హ్మ్.
రాత్రి తొమ్మిది గంటలకు వస్తారు గిరివలం చేసుకొని.
హ్మ్.
పాటలు పాడుకుంటూ పాడుకుంటూ నిదానంగా నడుచుకొని అన్నీ చూసుకొని వస్తారు తొమ్మిది గంటలకు. తొమ్మిది గంటలకు వచ్చి నేనే తిరువోడిచ్చాను ఆయనకు. దానిలో భిక్ష చేస్తారు, వెళ్ళిపోతారు అంతే.
హ్మ్.
రాత్రి తింటారు ఆయన.
హ్మ్.
పొద్దున్నే ఇక్కడికి వచ్చి పూజ చేసుకుంటూ నేను ఎదురుగా స్టవ్లో టిఫిన్ చేస్తానని పిలిచారు రా ఇక్కడికి.
హ్మ్.
ఏం స్వామి మహారాజ్ బోలే మహారాజ్ అంటని నాకు రెండు కవర్లు ఇచ్చారు. ఒకటి శక్తిపీఠాల కుంకుమ, ఒకటి భస్మము. ఇది ఏం స్వామి విభూది అంటే, భస్మము నీకు నీ టైం ఇప్పుడు భస్మం పెట్టుకునే టైం ఇది, నువ్వు విభూది కాదు, భస్మధారణ చేయాలి ఇంకా నుంచి, నువ్వు పొద్దున్నే భస్మధారణ చేయి, లేస్తూనే భస్మమే పెట్టుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఉండేది
విభూతి విభూతి ఇది విభూతి
భస్మమే కదా! విభూతేనా ఇది కూడా?
విభూది.
ఆ!
చితాభస్మం. నేను ఏం చేస్తానంటే నా దగ్గర ఉన్నది అయిపోతుందని చెప్పి నార్మల్ విభూతిలో చిన్న డబ్బాలోకి వేసుకొని దానిలో కొద్దిగా కలుపుకొని వేస్తాను.
హ్మ్. హ్మ్.
పొద్దున్నే లేస్తాను, దాన్ని పెట్టుకుంటాను చితాభస్మాన్ని. తర్వాత మళ్ళీ విభూతి పెట్టుకుంటాను.
నేను కాశీలో ఉన్నప్పుడైతే అఘోర ఎళ్లి ఆహ్, క కవర్ తెచ్చుకొని, కవర్ కాదు ఆయన బ్యాగుంది. బ్యాగ్ నిండా మొత్తం ఎళ్లి ఆ భస్మమే తెచ్చుకుంటారెళ్లి.
వాళ్ళు చితాభస్మం
మొత్తం స్నానాలు చేయరోళ్ళు.
ఎక్కడ
మొత్తం అదే రుద్దుకొని ఉంటారు. స్నానం ఒకసారి చేశారంటే ఆ రుద్రాక్షలన్నీ తీయడం చాలా పెద్ద ప్రాసెస్ అన్నమాట.
అఘోరి
ఆల్మోస్ట్ ఆయన స్నానం చేశాడంటే ఒక గంట చేస్తాడు.
ఇప్పుడు హ- కాశీలో ఇప్పుడు హరిచంద్ర ఘాట్లో తీసుకుంటారా లేదంటే హరిచంద్ర ఘాట్లో
ఒక నాలుగైదు రోజులు. హరిశ్చంద్ర ఘాట్‌లోనే.
ఆయన అన్నారు, నువ్వు భస్మధారణ చేయమా, నీకు ఆ stage you attain that stage, you are eligible to do the భస్మధారణ.
హ్మ్. హ్మ్.
సో మార్నింగ్ దాన్ని పెట్టుకుంటాను నేను.
అది మీరు చెప్తుంటే నాకు అదే గుర్తొస్తుంది. ఆయనైతే
ఎందుకంటే భస్మం స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తది లైట్. కాలిన స్మెల్ వస్తది.
ఉమ్, ఇది స్మెల్ నాకు ఎప్పుడు రా అనిపించలే, అందుకే ఇప్పుడు నాకు డౌట్ వచ్చి అడిగాను మిమ్మల్ని.
ఇది స్మెల్ అది స్మెల్ వస్తది.
వి- విభూతి ఒక రకమైన స్మెల్ వస్తుంది, ఇది స్మెల్ అనేది లేదు.
హ్మ్.
భస్మం స్మెల్ వస్తుంది.
మళ్ళీ ఆయన పూసుకున్న తర్వాత మొత్తం అది మంచి స్మెల్ వచ్చేస్తది ఆయన దగ్గర నుంచి. ఆ రుద్రాక్షలకో ఏమో తెలీదు గానీ ఆహ్, అంటే నేను కాశీలో ఉన్నప్పుడు ఒక ఈయనున్నారన్నమాట.
అదే మరి ఒళ్ళ వడమంతా తిరునీరు పూసినా కానీ ఒక రకమైన స్మెల్ వస్తుంది.
అవును.
వడంబల్లా తిరునీరు పోసుకున్నా అదొక సుగంధ స్మ సువాసన మారి వస్తుంది.
ఆ!
స్వామి ఒకటే ఒకటి గుర్తు స్వామి, సిద్ధ పురుషుల దగ్గర చెమట వాసన రాదు.
స్మెల్ మారుతుంది. అవును.
వాళ్ళ గుడ్డలు ఎంత మాసిపోయినా కూడాను స్మెల్ రాదు.
అవును.
Then మన పెద్ద స్వామి ఉన్నారే, ఆయన దగ్గర చెమట వాసన రాదు.
ఆ!
ఆయన ఆయన పది రోజులు స్నానం చేయకపోయినా కూడా చెమట వాసన రాదు.
హ్మ్. ఆయ ఆయన దగ్గర కూడా నేనున్న ఆయన దగ్గర కూడా అసలు స్మెల్లే రాదు ఆయన దగ్గర.
అదే ఇప్పుడు వడక్కం శివ ఉన్నారు గిరివలపాతిలో, ఆయన గుడ్డలు మాసిపోయి ఉంటాయి, ఆయన దగ్గర స్మెల్ రాదు.
హ్మ్.
టోపీ అమ్మ ఎంత మాసిపోయి ఉంటాయి బట్టలు, ఆమె దగ్గర స్మెల్ రాదు.
అవును. అవును.
అదే గుర్తు, సిద్ధ పురుషుల బట్టలు మాసిపోయినా కూడాను దాని smell never comes from their body. ఇప్పుడు మీరున్నారు, మీ దగ్గర రాదు, జ్ఞానులు అనమాట.
సరిపోయింది. మీరు మీరు కొట్టుకొని నా మీద పడుతున్నారు.
లోకం సత్యం ఒప్పుకోదండి, పాడు లోకం.
ఆ! అది లాగం ప లోకం పాడుదో కాదో గానీ మీరు నన్ను.
ఈశ్వర.
ఉండు స్వామి, కిచెన్ లాక్ చేసేస్తాను.